Done guys. So ఫైనల్గా చూడండి, tally prime six point జీరోలో షార్ట్ కట్ కీస్ ఎలా యూజ్ చేయాలి, ఈ షార్ట్ కట్ కీస్ని మనము రియల్ టైంలో ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా క్లియర్ కట్గా టుడే క్లాస్లో మీతో నేను క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఓకే, సో ఆల్మోస్ట్ మనకి రియల్ టైంలో ఒక చోట జాబ్ చేస్తున్నామంటే కంపల్సరీగా మనము షార్ట్ కట్ కీస్ కూడా యూజ్ చేయాలి. అలా యూజ్ చేసినప్పుడే మన వర్క్ అనేది ఆల్మోస్ట్ సింపుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని ఎలా చేయాలి అనేది కూడా మనం క్లియర్గా టుడే క్లాస్లో చేద్దాం. ఈ షార్ట్ కట్ కీస్ యూజ్ చేయడం వల్ల మనం వర్క్ చేసే ప్లేస్లో ఆల్మోస్ట్ స్పీడప్ అనేది పెరుగుతుంది. వర్క్ స్పీడప్ అనేది మనకు పెరుగుతుంది అనమాట. ఆ వర్క్ స్పీడప్ పెరగడం వల్ల మనకు ఫ్యూచర్లో హైక్స్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా మీరు గమనించాలి. Okay, done. చూడండి, కొన్ని షార్ట్ కట్ కీస్ చూడండి. మా స్క్రీన్ కనబడుతుందా? Please confirm.
Yes, sir.
Yeah, చూడండి, Alt plus F one to create or to select or to close a company. ఇది tally ఈఆర్పి నైన్లో Alt plus F one use చేయొచ్చు. ఇక్కడ కంట్రోల్ ఎఫ్ త్రీ కూడా యూజ్ చేస్తాం. ఓకే, ఒకసారి లైక్ చూడండి, tally prime ఓపెన్ చేస్తున్నాను. Lokesh private limited. Okay, ఇప్పుడు డైరెక్ట్గా ఏదో ఒక కంపెనీ ఓపెన్ అయింది కదా. ఇప్పుడు నేను కొత్తగా కంపెనీ క్రియేషన్ చేయాలి. To create, to select, to close a company. ఇప్పుడు ఇక్కడ నేను ఆల్ట్ ఎఫ్ వన్ ఇస్తే ఇక్కడ ఏముంటుంది? You can now shut the company by pressing control plus F three. Do you want shut the company? Control F three అని యూజ్ చేయొచ్చు, ఆల్ట్ ప్లస్ ఎఫ్ వన్ అని యూజ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఎస్ ఇస్తున్నాను. ఎస్ ఇస్తే చూడండి స్టార్టింగ్ లోకి వెళ్ళిపోయినాం. ఓకేనా? ఇలా కంట్రోల్ ప్లస్ ఎఫ్ వన్ని యూజ్ చేయొచ్చు. Second one, Alt plus F two to change the period. ఇది చాలా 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 ఇంపార్టెంట్. సో ఈ ఆల్ట్ ఎఫ్ టూ అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే, మీ ఓనర్ వచ్చి నీకు ఏ మంత్ ప్రాఫిట్ అండ్ లాస్ కావాలంటే ఆ month profit and loss open చేసి చూపించాలి. ఏ మంత్ ట్రాన్సాక్షన్స్ కావాలంటే ఆ మంత్ ట్రాన్సాక్షన్స్ నువ్వు చూపించాలి. ఓకే, ఇప్పుడు ఇయర్ని ఎక్స్పాండ్ చేయాలంటే ఇయర్ని ఎక్స్పాండ్ కూడా చేయొచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కీ రోల్ మెయింటైన్ చేస్తుంది ఆల్ట్ ప్లస్ ఎఫ్ టూ అనేది. చూడండి, లైక్ డే బుక్లో వెళ్ళా, ఇక్కడ మీకు ఏప్రిల్ మంత్లో అన్ని ట్రాన్సాక్షన్స్ కనబడుతున్నాయి. ఏప్రిల్ మంత్లో అన్ని, April, May, June, July, August అన్ని నెలల్లో నువ్వు ఎంట్రీస్ పాస్ చేసావు అనుకో, ఇప్పుడు ఇక్కడ ఏప్రిల్ మంత్ కాకుండా నాకు మే మంత్ ట్రాన్సాక్షన్ కావాలి అంటాం. అప్పుడు ఏం చేస్తాం? ఆల్ట్ ఎఫ్ టూ ఇచ్చేసి ఇక్కడ one five one five thirty one five అంటే ఆ నెల సంబంధించిన ట్రాన్సాక్షన్సే వస్తాయి. ఓకేనా? ఇప్పుడు నాకు ఎంట్రీస్ లేవు కాబట్టి నేను చూపించలేదు, జస్ట్ ఇక్కడ చూపిస్తున్నాను. నాకు డిసెంబర్ మంత్ది కావాలి. అప్పుడు నేను ఏం చేయాలి? One twelve twenty twenty five thirty one three twenty twenty five ఇలా తీసుకోవాలి. ఆ మంత్ ట్రాన్సాక్షన్స్ నీకు కనపడతాయి. నాకు రెండు నెలల ట్రాన్సాక్షన్ కావాలి, April month, April and May రెండు నెలలటి కావాలి. ఇప్పుడు ఇక్కడ one four thirty one five రెండు నెలల ట్రాన్సాక్షన్ కావాలంటే రెండు నెలల ట్రాన్సాక్షన్ ఇక్కడ కనపడుతుంది. లేవు కాబట్టి కనిపించట్లేదు. ఒక ఎంట్రీ పాస్ చేసి చూపిస్తాను చూడండి. మే మంత్లో ఒక ఎంట్రీ పాస్ చేస్తాను. డిస్కౌంట్ అలౌడ్ మే మంత్ తీసుకుంటున్నాను, వన్ ఫైవ్ క్యాష్. సో మళ్ళీ ఇంకా ఏమున్నాయి? సాలరీస్ ఉన్నాయా ఏమైనా? రిసిప్ట్ తీసుకుంటున్నాం, క్యాపిటల్ మే మంత్లోనే. ఓకే, రెండు ఎంట్రీస్ మే మంత్లో వేసా. ఇప్పుడు రెండు నెలలు ట్రాన్సాక్షన్ నాకు కనిపించాలి డే బుక్లో. ఆల్ట్ ఎఫ్ టూ పైన వన్ ఫోర్ ఇవ్వండి, కింద థర్టీ వన్ ఫైవ్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి లాస్ట్లో మే మంత్ కూడా కనపడుతున్నాయి. ఓకే, ఇలా నాకు ఓన్లీ ఏప్రిలే కావాలి, లేదంటే నాకు ఓన్లీ మే మంతే కావాలి. ఆల్ట్ ఎఫ్ టూ పైన వన్ ఫైవ్ ఇవ్వండి, కింద థర్టీ వన్ ఫైవ్ ఇవ్వండి. ఓన్లీ మే మంత్లో ఎన్ని ట్రాన్సాక్షన్ ఉన్నాయో అవే కనపడతాయి ఇక్కడ. తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్ళండి, ఆల్ట్ ఎఫ్ వన్ ఎక్స్పాండ్. ఇక్కడ నాకు ఏప్రిల్ మంత్ సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ లాసే కావాలి. Alt F two one four thirty four only April month సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ మాత్రం వస్తుంది. నాకు ఏప్రిల్ మే రెండు కావాలి. ఆల్ట్ ఎఫ్ టూ పైన వన్ ఫోర్ ఇవ్వండి, కింద థర్టీ వన్ ఫైవ్ ఇవ్వండి. ఓకే, ఏప్రిల్ మే రెండు మంత్లు కనబడతాయి. ఇలా ఆల్ట్ ఎఫ్ టూని చాలా ఇంపార్టెంట్గా యూజ్ చేస్తాం. తర్వాత మేజర్గా ఎక్కడ యూజ్ చేస్తామంటే గేట్ వే ఆఫ్ టాలీలో. ఇప్పుడు ఆల్ట్ ఎఫ్ టూ ఇక్కడ వన్ ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ నుంచి thirty one three twenty six వరకు మాత్రమే ఇక్కడ ఎక్స్పాండ్ చేస్తాం. సార్ నాకు రెండు వేల యాభైలో ఎంట్రీ పాస్ అవ్వాలా, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, నాకు రెండు వేల యాభైలో ఎంట్రీ పాస్ అవ్వాలా. Thirty one three twenty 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 fifty రెండు వేల యాభై ఇచ్చాను ఇక్కడ. అంటే రెండు వేల యాభైలో కూడా ఎంట్రీ పాస్ అయ్యొచ్చు ఈ రోజునే. కావాలంటే చూడండి, ఓచర్లోకి వెళ్ళా, రిసిప్ట్లోకి వెళ్ళా, డేట్ మారుస్తున్నా. వన్ ఫోర్ ట్వంటీ రెండు వేల నలభై ఐదో సంవత్సరం, ఒకటో నెల ఒకటో తారీఖున నాలుగో నెల రెండు వేల నలభై ఐదో సంవత్సరంలో రిసిప్ట్లో ఒక ఎంట్రీ పాస్ చేస్తున్నా. Capital fifteen lakhs, save. చూసారా? డన్. మళ్ళీ పేమెంట్లో ఒక ఎంట్రీ పాస్ చేస్తున్నా. ఏ మంత్లో? ఒకటి పదో నెల రెండు వేల ముప్పైలో ఎంట్రీ పాస్ చేస్తున్నా. లైక్ డిస్కౌంట్ అలౌడ్ పదహైదు వేలు. సో తర్వాత నెక్స్ట్ రెంట్ డేట్ వచ్చేసి పది పన్నెండు రెండు వేల ముప్పై ఐదు, రెంట్ యాభై వేలు. అంటే గేట్ వే ఆఫ్ Tallyలో ఫైనాన్స్ ఇయర్ ఇంక్రీజ్ చేశాము అంటే రెండు వేల యాభై కాదు మూడు వేల సంవత్సరంలో కూడా ఎంట్రీ పాస్ చేయొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని చూడాలంటే డేబుక్లో వెళ్ళు, ఆల్ట్ ఎఫ్ టు ఈ, డేట్లు తీసి చూడండి. లాస్ట్లో చూడండి మా, రెండు వేల ముప్పైలో ఎంట్రీ పాస్ చేసా, రెండు వేల ముప్పై ఐదులో ఒక ఎంట్రీ పాస్ చేసా, రెండు వేల నలభై ఐదు సంవత్సరంలో కూడా ఒక ఎంట్రీ పాస్ చేసా. అంత కెపాసిటీ నీకు ఆల్ట్ ఎఫ్ టూలో ఉంటుంది. ఇక్కడ మళ్ళీ thirty one three twenty twenty six పెడుతున్నా. ఇప్పుడు చూడండి, ఇంక ఎంట్రీ పాస్ అవ్వదు. నెక్స్ట్ ఇయర్ డేట్ మారుస్తే one four twenty thirty six ఇస్తా, తీసుకోదు. ఎందుకంటే ఆ ఫైనాన్స్ ఇయర్ మార్చేసాను కదా బయట, కాబట్టి ఇంకా తీసుకోదు. ఇంత కెపాసిటీ దీనికి ఉంటుంది. Next alt plus C to create any item ledger. A item అయినా ఏ ప్లేస్ నుంచి క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, alt C postage indirect expense. Save అంటే కంట్రోల్ ఏ సేవ్. చూసారా, డైరెక్ట్గా సేవ్ అయిపోయింది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటమ్ ఐటమ్ చేయాలి, ఆల్ట్ సి ఐటమ్ కూడా క్రియేట్ చేయొచ్చు. So like Vivo Y fifty three, control A save. చూసారా, Alt C Oppo Y fifty seven and eighty seven numbers, control A save. చూసారా, ఇట్లా.
ఇట్లా ఐటమ్, లెడ్జర్ ఏదైనా క్రియేషన్ చేయొచ్చు. దీన్నే ఆల్ట్ సి అంటారు. ఎస్కేప్ అంటే ఏంటి? బ్యాక్ రావడం. ఎస్కేప్ అంటే బ్యాక్ రావడం. ఇప్పుడు మీరు ఎక్కడో లోపల ఉన్నారనుకోండి, display M O reports, G S T reports, G S T వన్లో ఉన్నారు. ఇక్కడ నుంచి గేట్ వే ఆఫ్ Tallyకి రావాలి. ఎస్కేప్, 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 బ్యాక్ వచ్చేస్తారు. ఓకే, ఓకేనా? Next control plus Q to quit from screen without confirmation. ఇప్పుడు tally క్లోజ్ చేయాలి. కంట్రోల్ క్యూ, క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. చూసారా ఇలా? నెక్స్ట్ కంట్రోల్ ప్లస్ ఏ అంటే, కంట్రోల్ ప్లస్ ఏ అంటే to save any screen quickly. A save A screen అయినా సేవ్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా ఒక కంపెనీ క్రియేట్ చేయాలి. ఇది వచ్చేసి Arjun I T solutions. Control A save. చూసారా? Control A save. Vouchers లోకి వెళ్ళాము. Alt C, rent, indirect expenses, control A save. Ledger అయినా సేవ్ అవుతుంది, కంపెనీ అయినా సేవ్ అవుతుంది, వోచర్ అయినా సేవ్ అవుతుంది. కంట్రోల్ ఏ సేవ్. చూసారా ఇలాగా? Control plus enter to modify or check any ledger or any item from any screen. ఇప్పుడు ప్రాఫిట్ అండ్ లాస్కి వచ్చాను, ఆల్ట్ ఎఫ్ అని ఇచ్చాను. ఇప్పుడు సేల్స్ పక్కన జిఎస్టీ యాడ్ చేయాలి. Control enter. చూసారా? మాడిఫికేషన్కి వచ్చేస్తుంది డైరెక్ట్గా. Control A save. ఇప్పుడు ఎగ్జామ్ట్ తీసేయాలి. Control enter, control right arrow, cursor లాస్ట్కి వస్తుంది, తీసేయచ్చు. చూసారా? తీసేసాను. ఎగ్జాంప్టెడ్ గూడ్స్ ఉంది, గూడ్స్ తీసేయాలి. Control enter. ఇలా యాడ్ చేయాలంటే యాడ్ చేసుకోవచ్చు, తీసేయాలంటే తీసేయచ్చు. Okay, next Alt plus D to delete vouchers, ledgers, items and companies. ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్.
ఓకే, సో ఒకటి ఏదైనా డిలీట్ చేసేటప్పుడు ఆ ఓచర్ మీద కానీ, ఆ లెడ్జర్ మీద కానీ, ఐటమ్ మీద కానీ ఎంట్రీస్ ఏమైనా పడ్డాయా లేదా అనేది చూసుకోవాలి. ఒక లెడ్జర్ మీద కానీ ఐటమ్ మీద కానీ ఒక ఎంట్రీ పాస్ చేసి ఉన్నాము అంటే ఆ లెడ్జర్ కానీ ఐటమ్ కానీ డిలీట్ చేయలేము. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు డిలీట్ చేయొచ్చు అంటే కనుక మీరు ఫేక్ అని తెలిసిపోతుంది. అదే కొత్తగా ఒక ఐటమ్ కానీ లెడ్జర్ కానీ క్రియేషన్ చేసి దాని మీద ఎలాంటి ఎంట్రీస్ వెయ్యకుండా ఉంటే డిలీట్ చేయొచ్చు. అదే దాని మీద ఎంట్రీస్ పాస్ అయి ఉంటే డిలీట్ చేయలేము. అది మీరు చెప్పాలి. ఇప్పుడు కొత్తగా ఒక లెడ్జర్ చేస్తున్నాను. ఓకే, కొత్తగా ఒక లెడ్జర్ చేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ సార్, సార్ క్లాస్లో ఉన్నాను సార్, ఒక హాఫ్ అన్ అవర్ నేను చేస్తాను. సరే సార్. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను కొత్తగా లైక్ ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెడ్జర్ ఇస్తున్నానండి, శాలరీస్ ఇస్తున్నాను, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. ఇది కొత్తగా లెడ్జర్ క్రియేషన్ చేశా, దీని మీద ఎంట్రీస్ నేను పాస్ చేయలేదు. ఓకే, మరొకటి ఇక్కడ వచ్చేసి టెలిబిల్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్, దీని మీద కూడా ఎంట్రీ పాస్ చేయాల. కొత్తగా లెడ్జర్స్ క్రియేట్ చేశా. ఒక ఐటెం తీసుకుంటున్నా, ఐటమ్ వన్ అని తీసుకుంటున్నా, Numbers control A, item two control A. Okay done. వోచర్స్లోకి వెళ్ళా, శాలరీస్ శాలరీస్ వన్ అనేది తీసుకున్నా, దీని మీద ఎంట్రీ పాస్ చేశా. శాలరీస్ మీద ఎంట్రీ పాస్ చేశా. నేను టెలిఫోన్ బిల్ మీద ఎంట్రీ పాస్ చేయలేదు. ఓకే, సో తర్వాత నెక్స్ట్ పర్చేజ్ చేస్తున్నా, Arjun agency, item item one మీద ఎంట్రీ పాస్ చేస్తున్నా, ఐటమ్ టూ మీద ఎంట్రీ పాస్ చేయలేదు. సేమ్. ఓకే, ఇప్పుడు నేను ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జర్లోకి వెళ్ళి శాలరీస్ అనే లెడ్జర్ని డిలీట్ చేయాలనుకున్నా. Alt D. ఇది డిలీట్ అవ్వట్లేదు, ఎందుకండి? ఎందుకు డిలీట్ అవ్వట్లేదు శాలరీస్ చెప్పండి? ఎందుకు డిలీట్ అవ్వలేదమ్మా?
ఎంట్రీ పాస్ చేశారు కదా.
ఎంట్రీ పాస్ చేసాం కాబట్టి. ఓకే ఓకే గుడ్.
పాస్ అయిపోయి పాస్ చేసాం కాబట్టి.
ఇప్పుడు నేను టెలిఫోన్ బిల్ ఇస్తున్నా, tele bill alt D. ఇది ఎందుకంటే డిలీట్ అయింది? ఇది ఎందుకు డిలీట్ అయింది?
Yes, very good.
entry pass అవ్వలే కాబట్టి.
ఇప్పుడు ఐటెం లేకి వెళ్తున్నా. ఐటమ్ వన్ డిలీట్ చేయాలని ట్రై చేస్తున్నా. ఆల్ట్ డి డిలీట్ అవుతుంది. ఐటమ్ వన్ ఎందుకు డిలీట్ అవ్వట్లేదు?
ఎంట్రీ పాస్ చేశారు.
లేదు. ఎంట్రీ పాస్ అయి
ఇప్పుడు ఐటమ్ టూ సెలెక్ట్ చేస్తున్నా, ఆల్ట్ డి. ఇది ఎందుకు డిలీట్ అయింది?
పాస్ అవ్వలేదు.
ఎంట్రీ పాస్ అవ్వలేదు.
వెరీ గుడ్. అలా సో అలా ఆ విధంగా చేయొచ్చు. ఇప్పుడు కంపెనీ కూడా డిలీట్ చేయాలి. అర్జున్ IT solutions ఉంది. కంపెనీకి వెళ్ళాను, ఆల్టర్లోకి వెళ్ళాను, ఎంటర్ ఓపెన్ చేశాను, ఆల్ట్ డి. చూసారా? ఇట్లా కంపెనీ డిలీట్ చేయొచ్చు, ఐటెం డిలీట్ చేయొచ్చు, లెడ్జర్ కూడా డిలీట్ చేయొచ్చు. ఒకవేళ నువ్వు ఓకే శాలరీస్ చెప్పు,
కంపెనీ ఉంది కదా సార్. కం కంపెనీ క్రియేషన్ ఉంది కదా సార్. కంపెనీ క్రియేషన్ అయిపోయిన తర్వాత డిలీట్ చేసేయచ్చు సార్.
అదే ఇప్పుడు చేసింది అదే కదా, వద్దనుకుంటే.
ఓకే.
ఇప్పుడు శాలరీస్ కానీ ఐటమ్ వన్ కూడా డిలీట్ చేయాలనుకుంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి?
ఓకే. ఓకే.
ఓచర్లోకి వెళ్ళి ఫస్ట్ డే బుక్లోకి వెళ్ళి ఫస్ట్ ఆ ఓచర్స్ని డిలీట్ చేయాలి. శాలరీస్ అనే దాన్ని డిలీట్ చేయాలి. అర్జున్ ఈ రెండు డిలీట్ చేస్తేనే అవి డిలీట్ అవుతాయి, లేకుంటే డిలీట్ కావు. Alt D. ఇప్పుడు డిలీట్ చేయొచ్చు చూడండి, శాలరీస్ ఆల్ట్ డి. ఇప్పుడు ఎందుకు డిలీట్ అవుతాయి? ఓచర్లో డిలీట్ అయినా కాబట్టి. అదే డిలీట్ అవ్వకుంటే డిలీట్ చేయలేము. చూసారా? ఇలా ఎస్కేప్. తర్వాత Alt plus F three to select the company information, alter or delete. ఇప్పుడు ఇచ్చాం కదా, ఆల్ట్ ఎఫ్ త్రీ ఆల్టర్ చేసుకోవచ్చు, దాన్ని ఎడిట్ కూడా చేసుకోవచ్చు. కంట్రోల్ ప్లస్ ఎన్ అంటే క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది, కింద calculator on. Control plus F three అంటే to shut the currently loaded company. చూడండి కంట్రోల్ ఎఫ్ త్రీ చూసారా, డైరెక్ట్గా ఈ ప్లేస్లోకి వచ్చేస్తాం. Next Alt plus I to insert voucher entry from day book. డైరెక్ట్గా డే బుక్ నుంచే ఓచర్ని ఇంటర్ ఇన్సర్ట్ చేయొచ్చు నువ్వు ఏదైనా కానీ. చూడండి ఇక్కడ ఆల్ట్ I డైరెక్ట్గా నువ్వు పేమెంట్ కావాలంటే పేమెంట్ తీసుకోవచ్చు, నీ ఇష్టం. ఏ ఎంట్రీ అయినా డైరెక్ట్గా సేవ్ అవుతుంది, అన్ని డే బుక్లోనే సేవ్ అయిపోతాయి. ఆల్ట్ I ఈ విధంగా. Okay, so next control plus P to print any screen or any report. ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ పోస్టేజ్ ఉంది, కంట్రోల్ పి ప్రింట్ ప్రివ్యూ చూడొచ్చు. ఆల్ట్ జెడ్ ఇస్తే జూమ్, చూసారా?
నువ్వు ఏ ఇన్వాయిస్లో చూడవచ్చు. Control P print preview, Alt Z zoom. చూసారా? చూడండి, కంట్రోల్ పి, ఇది ఇన్వాయిస్. ఆల్ట్ జెడ్ ఇస్తే జూమ్ అవుతుంది. Tally ఇన్వాయిస్ ఇలా ఉంటుంది. ఇది ఇన్వాయిస్ సెట్టింగ్స్ చెప్పానమ్మా అని మీకు చెప్పలేదా? ఇన్వాయిస్ సెట్టింగ్స్ చెప్పానా? తర్వాత చెప్పలేదా?
చెప్పలేదు సార్.
యా, టుమారో దాన్ని ఫైనల్ చేద్దాం.
చెప్పు.
Yeah, Alt plus R to remove a group from a report temporary. Alt ఆర్ని యూజ్ చేయొచ్చు, కంట్రోల్ అయినా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, ప్రాఫిట్ అండ్ లాస్కి వెళ్ళాను, ఆల్ట్ ఎఫ్ అని ఇచ్చాను. ఇప్పుడు నాకు ఓపెనింగ్ స్టాక్ కనిపించకూడదు, కంట్రోల్ are వెళ్ళిపోయిందా? క్లోజింగ్ స్టాక్ కనిపించకూడదు, కంట్రోల్ are వెళ్ళిపోయిందా? ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కనిపించకూడదు, కంట్రోల్ are తెలిసిందా? అకౌంట్స్ సేల్స్ అకౌంట్స్ కనిపించకూడదు, కంట్రోల్ are వెళ్ళిపోయిందా? మళ్ళీ రావాలంటే కంట్రోల్ you, control you ఇచ్చినావంటే మళ్ళీ అన్ని బ్యాక్ వస్తాయి. టెంపరీగా కనిపించకుండా పోతాయి. ఆల్ట్ ప్లేస్ లో కంట్రోల్ పట్టుకోవచ్చు. ఆల్ట్ అనేది tally ఈఆర్పి నైన్ లో యూజ్ చేసేవారు. Alt X to cancel a voucher. ఇప్పుడు సేల్స్ ఇన్వాయిస్లు ఉన్నాయి, నువ్వు ఏదైనా తప్పుపోయింది అనుకోండి, డిలీట్ చేశారనుకోండి, నెంబర్లు జంప్ అవుతాయి, మీరు క్యాన్సిల్ చేయాలి. ఇప్పుడు ఒకటి ఉంది, ఒకటి నుంచి పన్నెండు ఇన్వాయిస్లు ఉన్నాయి. నువ్వు ఐదో ఇన్వాయిస్ కన్నా డిలీట్ చేసావనుకో, ఆరో ఇన్వాయిస్ ఐదుకి వస్తుంది, ఏడో ఇన్వాయిస్ ఆరుకు వస్తుంది. అప్పుడు నువ్వు సేల్స్ ఇన్వాయిస్ సెండ్ చేసి ఉంటావు కస్టమర్లకు, అప్పుడు అప్ అండ్ డౌన్లు వస్తాయి, ఇన్వాయిస్లు తేడా వస్తాయి. అప్పుడు ఏం చేయాలి మనం? క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేస్తే ఇలా వస్తుంది సేల్స్. ఆ ఇన్వాయిస్ అలాగే ఉంటుంది. ఓకే, ఫైవ్ నెంబర్ ఉంది కదా, ఆ ఫైవ్ అలాగే క్యాన్సిల్ అయి ఉంటుంది, నెంబర్ జంప్ అవ్వదు. ఓకే, అది Alt X. Alt plus two to duplicate a voucher. ఇప్పుడు సేల్స్ ఇన్వాయిస్ లో ఇక్కడ చూడండి, ఆ గుణ మర్చెంట్స్ అంట, twenty eight thousand five nought nine, same person same items. Okay, మళ్ళీ వచ్చాడు కొనుక్కోవడానికి. అప్పుడు మళ్ళీ మనం అతను తీసుకొని ఐటమ్స్ తీసుకునే రేట్లు అన్ని ఇబ్బంది పడకుండా జస్ట్ డేట్ ఒకటి మారుతుంది అంతే. అప్పుడు డూప్లికేట్ ఎంట్రీని మనం యూజ్ చేస్తాం. ఆల్ట్ టూ ఓపెన్ చేయాలి, డేట్ రెండో తారీఖున ఇస్తున్నా, టూ ఫోర్, సేవ్ చేయండి, కంట్రోల్ ఏ సేవ్. ఎస్, చూడండి ఇక్కడ ఉందా గుణ మర్చెంట్స్ ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది, రెండో తారీఖున, ఏప్రిల్ రెండో తారీఖున. ఇక్కడ కూడా ఉందా?
ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది ఏప్రిల్ ఒకటో తారీఖున. దీన్ని డూప్లికేట్ వోచర్ అంటారు. మన టైం వేస్ట్ అవ్వకుండా. Control plus R to repeat previous matter. Okay, ఇప్పుడు నువ్వు ఏమైనా ఐటమ్స్ క్రియేట్ చేస్తున్నావు, సేమ్ వర్డ్స్ ఉన్నాయి, జస్ట్ నెంబర్ మాత్రం మారుతుంది అంతే. వివో వన్ కంట్రోల్ ఏ, మళ్ళీ వివో టూ వివో త్రీ అలా ఉంది అనుకోండి, కంట్రోల్ are ఇచ్చేసి లాస్ట్ నెంబర్ మార్చుకొని సేవ్ చేసుకుంటే చాలు. Control R three, control R four, control R five, control R six. ఇప్పుడు చూడండి, సేమ్ పదాలు ఉన్నప్పుడు అంతా టైప్ చేయకుండా కంట్రోల్ are ఇచ్చారంటే బ్యాక్ వస్తుంది. Shift plus enter to view or expand particular matter. ఇప్పుడు ఎక్స్పాండ్ చేయాలి ఓపెనింగ్ స్టాక్, షిఫ్ట్ ఎంటర్ కొట్టామంటే అది మాత్రమే ఎక్స్పాండ్ అవుతుంది, మిగతా మిగతాటివి ఎక్స్పాండ్ అవ్వవు. క్లోజింగ్ స్టాక్ ఎక్స్పాండ్ అవ్వాలి, షిఫ్ట్ ఎంటర్. చూడండి అవి మాత్రం ఎంటర్ అవుతున్నాయి. అదే కంట్రోల్ ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే అన్ని ఎక్స్పాండ్ అవుతాయి. కంట్రోల్ సి అంటే కాపీ, కంట్రోల్ వి, ఇక్కడ పి పడింది, వి ఉండాలి. ఓకే, పేస్ట్ అవుతుంది. బట్ ఏదైనా చూడండి, పర్చేజ్ వన్ ఆల్రెడీ ఉందా, పర్చేజ్ టూ, పర్చేజ్ అకౌంట్స్. దీన్ని కాపీ చేస్తున్నాను, control C copy, control A save, purchase V paste three, మళ్ళీ control V, control V paste. ఇలా ఎన్నైనా చేయొచ్చు. Copy paste, control V paste, ఇలా కాపీ పేస్ట్ చేయొచ్చు. కంట్రోల్ సి అంటే కాపీ, కంట్రోల్ వి అంటే పేస్ట్. ఇంకా ఎఫ్ లెవెన్ అంటే మనకి ఏ ఫీచర్స్ అవసరమైతే అవి మాత్రం వేసి పెట్టచ్చు ఎఫ్ లెవెన్. సో ఇవి. ఇంకా ఎఫ్ ట్వెల్వ్ అంటే ప్రతి చోట ఉంటుంది, క్రియేట్ లెడ్జర్. ఈ రైట్ సైడ్ ఆఫ్టర్ అండర్లో చూడండి ఎఫ్ ట్వెల్వ్. ఇక్కడ ఎఫ్ ట్వెల్వ్ ఏంటంటే కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ ఉంటాయి, ప్రతి ప్లేస్లో ఉంటుంది ఎఫ్ ట్వెల్వ్. లెడ్జర్లో ఉంటుంది, గ్రూప్లో ఉంటుంది. ఓకే, అడిషనల్ ఫీచర్స్ ఉంటాయి, స్టాక్ ఐటెంలో ఉంటుంది, ప్రతి చోట ఎఫ్ ట్వెల్వ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అడిషనల్ ఫీచర్స్ దాంట్లో దాగి ఉంటాయి. ఇలా ప్రతి చోట ఉంటుందండి.
చూసారా? ప్రతి చోట దాగి ఉంటుంది. ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఎఫ్ ట్వెల్వ్ ఉంటాయి. ఇంకా తర్వాత Alt Y, Alt Q, Alt G, Control G. ఇక్కడ పైన చూడండి, company కేకి అండర్లో వన్ లైన్ ఉంది, వైకి అండర్లో వన్ లైన్ ఉంది, జెడ్కి అండర్లో వన్ లైన్ ఉంది, జీకి అండర్లో వన్ లైన్ ఉంది, ఓకి అండర్లో వన్ లైన్ ఉంది. అలా సింగిల్ లైన్ ఉంటే ఆల్ట్ పట్టుకోవాలి, డబుల్ లైన్ ఉంటే కంట్రోల్ పట్టుకోవాలి. ఇప్పుడు Alt K company, Alt Y data, Alt Z exchange, Alt G go to, Alt O import, Alt E export, Alt M share, Alt P print. ఇవి షార్ట్ కట్స్. ఈ షార్ట్ కట్స్తో పాటు ఇక్కడ స్టార్టింగ్లో మీరు చూసారంటే ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్లో పి హైలైట్ అవుతుంది, బ్యాలెన్స్ షీట్లో బి హైలైట్ అవుతుంది, బ్యాంకింగ్లో ఎన్ హైలైట్ అవుతుంది, ఓచర్స్లో వి, డే బుక్లో కే, ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా షార్ట్ కట్స్. ఇప్పుడు నేను క్రియేట్లోకి వెళ్ళాలి, సి చూసారా? నేను ప్రాఫిట్ అండ్ లాస్లోకి వెళ్ళాలి, పి చూసారా? ఇప్పుడు నేను బ్యాంకింగ్లోకి వెళ్ళాలి, ఎన్ చూసారా? ఇప్పుడు నేను డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లోకి వెళ్ళాలి, డి చూసారా? జిఎస్టీ రిపోర్ట్స్లోకి వెళ్ళాలి, ఓ చూసారా? జిఎస్టీ వన్ లోకి వెళ్ళాలి, వన్ చూసారా? ఇవన్నీ ఏంటి? షార్ట్ కట్స్ హైలైట్ అవుతున్నాయి చూడండి దాంట్లో కొన్ని ఫీచర్స్. ఓచర్స్లోకి వెళ్ళాలి, వి, డాష్ బోర్డ్లోకి వెళ్ళాలి, ఓ, ఓకేనా? ఆ చార్ట్ ఆఫ్ అకౌంట్స్లోకి వెళ్ళాలి, హెచ్. ఇలా. ఇప్పుడు గో టు ఆల్ట్ జీని ఉపయోగించి మనము మల్టిపుల్ స్క్రీన్లోకి వెళ్ళవచ్చు, ఆల్ట్ జీ. ఇప్పుడు ఆల్ట్ జీలో ఉన్న నేను వచ్చేసి జిఎస్టీ రిపోర్ట్స్లోకి వెళ్ళా, మళ్ళీ ఆల్ట్ జీ ఇచ్చా, బ్యాలెన్స్ షీట్లోకి వెళ్ళా, అన్ని వెనక ముందు ఉంటాయి. మళ్ళీ ఆల్ట్ జీలోకి వెళ్ళా, ప్రాఫిట్ అండ్ లాస్లో వెళ్ళా, ఆల్ట్ జీలోకి వెళ్ళా, డాష్ బోర్డ్లోకి వెళ్ళా, ఆల్ట్ జీలోకి వెళ్ళా, డే బుక్లోకి వెళ్ళా, ఆల్ట్ జీలోకి వెళ్ళా, ఓకే, స్టాక్ సమ్మరీలోకి వెళ్ళా. ఇప్పుడు ఇవన్నీ కూడా వెనకనే ఉంటాయి. ఇప్పుడు ఎస్కేప్ ఎస్కేప్ ఇస్తే one by one one by one remove అవుతూ వస్తాయి చూడండి. ఎస్కేప్ ఇది డే బుక్, ఎస్కేప్ ఇది డాష్ బోర్డ్, ఎస్కేప్ ఇది ప్రాఫిట్ అండ్ లాస్, ఎస్కేప్ ఇది బ్యాలెన్స్ షీట్, ఎస్కేప్ ఇది G S T R one, escape get web tab. అలా వెనకనే one by one one by one ఉంటాయి. ఇవి మా shortcut keys. Tally Prime six point జీరోలో అవసరమయ్యే shortcut keys. Clear? Yeah, clear మా? అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. Shortcut keys లో అవసరమైనాయా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
సార్ సార్ నేను సత్యనారాయణ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి బ్రదర్.
సార్ సార్ నిన్నటిదే మొన్నటిది వీడియో పెట్టండి సార్.
నిన్నదే ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా దీంట్లో మన వెబ్సైట్ లో, దీంట్లో గ్రూప్ లో వేసి ఉంటాను.
లేదు సార్, రాలేదు మా దీంట్లో.
Five point five point zero features
గ్రూప్లో రాలేదు సార్ అది.
లేదు సార్, రాలేదు.
వచ్చాయి బ్రదర్, ఆల్రెడీ పెట్టాను కొంచెం చూడండి.
గ్రూప్లో లేదు సార్. సార్ పెడతాను చూడండి.
ఆల్రెడీ నిన్నే నిన్ననే ఫార్వర్డ్ చేశాను
చా పిన్ చేస్తాను. మా దీంట్లోకి రాలేదు సార్ వాట్సాప్లోకి.
వాట్సాప్ లో. వెయిట్ చూపిస్తాను. టూ వన్ డే బ్యాకే పంపించాను. హాయ్ పెట్టండి ఒక గ్రూప్ లో, ఎవరైనా హాయ్ పెట్టండి. ఇక్కడ చూడు, tally prime ఇన్వాయిస్, ఇవి రెజ్యూమ్ కదా, రెజ్యూమ్ ఒకటి, ఇన్వాయిస్ ఒకటి. యా, సెండ్ చేస్తాను ఇప్పుడు. ఓకే, ఇప్పుడే సెండ్ చేస్తాను. ఓకే, ఇది అవి షార్ట్ కట్స్ రెండు సెండ్ చేస్తాను. ఓకేనా? ఏం లే, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి ఏ క్లాస్ జరిగిందో ఆ క్లాస్ నువ్వు టైప్ చేసుకున్నా యూట్యూబ్లో నా ఛానల్లో వస్తాయి.
మొన్న కూడా పెట్టండి సార్.
ఓకేనా? Tally Prime four point zero features in Tally Prime నాయే వస్తాయి.
Okay sir. Okay sir.
Shortcut keys in Tally Prime Telugu నాయే వస్తాయి. ఓకే, ఏ అయిపోయింది కోర్సు, ఇంక రేపటితో ఎండ్. మీకు లాస్ట్ లో మూమెంట్లో ఏవైతే మీకు ఆడ అది స్కైప్ లో స్కిప్ అయ్యాయో అవే నేను చెప్పిన క్లాస్ లో కొట్టండి వెళ్ళి యూట్యూబ్ లో, నావే వస్తాయి, వేరేటి ఎవటి రావు.
Okay sir.
ఓకేనా? సో నేను సెండ్ చేస్తాను. Tomorrow is the final.
Okay.
Invoice settings multiple settings ఉంటాయి. సో దాంట్లో ఇన్వాయిస్ అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలి, ఓకే, తర్వాత మనకి ఏ ఫోర్ లో ఎలా ఉంటుంది, ఏ ఫైవ్ లో ఎలా ఉంటుంది, ఓకే, ఎన్ని టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. Tomorrow is the last. ఓకేనా? Tally మనం మొన్నటి నుంచి మనం ఎక్సెల్ ఎంటర్ అవుతాం. Okay, yeah, done guys, bye.